నిన్న వైఎస్ షర్మిల గారు, సారీ షర్మిల శాస్త్రి గారు, ఆ వైఎస్ అనేది మనం ఆ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతోటి ఆమెని అంత గౌరవించినందుకు ఆమె మధ్య జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని మాట్లాడటంతో ఆ వైఎస్ అనేది మనకి మైండ్లో ఉండిపోయి అలా వస్తుంది. కానీ ఇక్కడ నుంచి మ్యాక్సిమం షర్మిల శాస్త్రి గారు, because ఎవరైనా కానీ భర్త ఇల్లు అయితే ఆమెది అదే పేరు వస్తుంది కాబట్టి మనం కూడా షర్మిల శాస్త్రి గారు అని సంబోధించవచ్చు. ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఒక ఛాలెంజ్ చేసింది. నేను ఎక్కడికైనా వస్తాను, టైం మీరు చెప్పండి, డేట్ మీరు చెప్పండి అని బాలకృష్ణ సినిమా ముందు రోజు ఏదో చూసినట్టుంది, ఆ డైలాగుని తీసుకొచ్చి బస్ స్టాప్లో ఎక్కడ జనాలతో మాట్లాడుతూ పెద్దగా పెద్దగా ఈసారి నేను జగన్ రెడ్డి కాదు కండి జగన్ అన్నగారు అంటాను నేను ఐదు అని చెప్పి మాట్లాడింది. ఛాలెంజ్ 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 అంది కదా, ఏదైతే అభివృద్ధి గురించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేశారు ఏం చేశారు అని చెప్పి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లోనే వినండి అభివృద్ధి గురించి షర్మిల గారికి స్ట్రాంగ్ కౌంటర్ కాదని చెప్పి. Because పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఏదైతే ప్రతి జిల్లాకి హాస్పిటల్ వచ్చింది, ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజీలు హాస్పిటల్ అనేది ఈ ప్రభుత్వంలోనే వచ్చింది. గతంలో ఏ ప్రభుత్వం లేదు. పూర్తి స్థాయిలో పేద విద్యార్థులకి, క్వాలిఫైడ్ అయిన పేద విద్యార్థులు చదువు అనేది మెడికల్ అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో లేని దగ్గర నుంచి ఈరోజు క్వాలిఫైడ్ పీపుల్ తీసుకొచ్చి ఆ మెడికల్ కాలేజ్ సీట్లు ఇప్పించి ఉచితంగా వాళ్ళని జాగ్రత్తగా ఈ ప్రభుత్వం డాక్టర్లా తీర్చిదిద్ది మన రాష్ట్రానికి ఎంతో దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ తర్వాత నాలుగు పోర్టులు వచ్చినాయి. ఇందులో ఏదైతే రెండు మూడేళ్లలోనే రెండు మూడేళ్లలో నాలుగు బోట్లు తయారైపోయింది. ఫిషింగ్ హార్బర్స్ ఏదైతే ఆ ఫిషర్ దాని మత్స్యకారు దాన్ని డెవలప్ చేసే విధంగా ఫిషింగ్ హార్బర్లు పది నిర్మించారు జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కింద స్కూల్స్ తొమ్మిది రకాల ఫెసిలిటీస్ స్కూల్స్లో ఎంత డెవలప్ అయిందో మనం చూడాలి. గతంలో ఉన్నాయా ఇవన్నీ, గతంలో ఉన్నాయా అవన్నీ? నాడు నేడు హిన్స్ హాస్పిటల్ హాస్పిటల్లో గతంలో ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్ గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, అది ఆలోచించుకోండి. ఆర్బీకేస్ ఫర్ అగ్రికల్చర్, అగ్రికల్చర్కి పూర్తి స్థాయిలో వాళ్ళు రైతు భరోసా కానీ, లేకపోతే రైతుకు సంబంధించిన ఏదైతే విపత్తుకర సంబంధం వచ్చే డబ్బులు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు దాన్ని ఇన్సూరెన్స్ చేయించుకోవాలన్నా కానీ, లేకపోతే రైతులకు సంబంధించిన విత్తనాలు కొనుగోలు కానీ, లేకపోతే విత్తనాలు ఫ్రీ సబ్సిడీలు కానీ, ఇవన్నీ రైతులకి తమ గ్రామాల్లోనే ఎక్కడికో వెళ్ళి వ్యవసాయ అధికారి ఆఫీస్ అని మండలం హెడ్ ఆఫీస్కి పోయి ఆయన ఉన్నా లేకపోయినా ఏదో జరిగిద్ది ఏదో అయిపోయేది అనే కాడికి పూర్తి తమ గ్రామంలోనే ఆర్బీకేలు నిర్మించి ప్రతి ఒక్కరికి చేరువయ్యేలాగా ప్రతి అగ్రికల్చర్ అధికారి ఎవరైతే ఉంటారో ఈ సచివాలయం ఉద్యోగి ఆ గ్రామం మొత్తం తిరిగి ఆ పూర్తిగా వాళ్ళ చేరువయ్యేలాగా ఆర్బీకేలు నించోబెట్టి ఈ రోజు రైతులకి స్వతంత్ర హోదాను తీసుకొచ్చిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక ఇది గతంలో ఉందా? ఇక విలేజ్ హెల్త్ క్లినిక్స్, మనకి గతంలో విలేజ్ హెల్త్ హెల్త్ క్లినిక్స్ ఎలా ఉండే, ఇప్పుడు ఎలా, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎలా ఉంది, లేకపోతే పూర్తి స్థాయిలో one nought four one nought eight వాహనాలు ఏ రకంగా పనిచేస్తున్నాయి, ఇంకా ఇది కాదంటే ఏఎన్ఎంస్కి ఎంతమంది జాబ్స్ వచ్చినాయి, లేకపోతే మెడికల్ డిపార్ట్మెంట్లో రెండు లక్షల పైగా దాదాపు జాబ్స్ వచ్చినా రాలేదా, విలేజ్ సచివాలయం ఫర్ డీసెంట్రలైజేషన్ అడ్మినిస్ట్రేషన్ అంటే గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వాన్ని పూర్తిగా పటిష్టం చేసే ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ పనితీరు కానీ పూర్తిగా ప్రజలకు చేరువేలాగా, అవినీతికి దూరంగా పూర్తిగా ప్రభుత్వాన్ని చేరువ చేసేలాగా ప్రజలకి ప్రభుత్వానికి వారధినాన్ని సచివాలయం రూపాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు దీని తర్వాత highest G D P growth rate in country అంటే మన మన రాష్ట్రం ఎదిగిందనడానికి ఒక రాష్ట్రం బాగుపడిందన్న జీ జీడిపి రేట్ని మనం చూస్తాం. జిఎస్డిపి రేట్ అంటే ఎంత మనం ఆ రొటేషన్ అవుతుంది, మనీ ఎంత మన చేతుల్లో ఉంటుంది, రొటేషన్ ఏ విధంగా ఉంటుంది, ఖర్చు ఏ విధంగా పెడుతున్నారు, ఆర్థిక స్తోమత ఏ రకంగా పెరిగింది. ఇక Triple triple industrial growth rate, తర్వాత double digit growth rate in all major sector. ప్రతి సెక్టార్లో మనం double double digit growth rate అంటే ఆషామాషి వ్యవహారం కాదు. Number one rank in ease of doing business in development. ఇది అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి చెప్తారు. అమ్మ షర్మిలమ్మ గారు మీరు వినండి.
ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడే ప్రతి మాట ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రోజు వేగంగా పరుగులెడుతూ ఈ రోజు కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది. మా అన్న ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం పోర్టులు నాలుగు లొకేషన్లలో ఆరు పోర్టులుంటే ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీ పోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక సీ పోర్టు లేదా ఒక ఫిషింగ్ హార్బర్లు, ఏకంగా పది ఫిషింగ్ హార్బర్లు కూడా నిర్మాణం జరుగుతా ఉన్నాయి కూడా మీ అన్న హయాంలోనే అని కూడా చెప్పండి.
భావనపాడు పోర్టు, మచిలీపట్నం పోర్టు, రామాయపట్నం, కృష్ణపట్నం.
Is of doing business లో రాష్ట్రం వరుసగా మూడు సంవత్సరాల పాటు దేశానికే ఆదర్శంగా నెంబర్ వన్ స్థానంలో ఉన్నది కూడా మీ జగనన్న ప్రభుత్వంలోనే అని చెప్పి కూడా గట్టిగా చెప్పండి.
ఇనమ్మ షర్మిల, షర్మిల గారు సారీ.
రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ రోజు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రతి గ్రామంలోనూ కనిపిస్తా ఉంది. నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా కాలేజీలు మారుతా ఉన్నాయి. రూపురేఖలు మారి ఈ రోజు స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం వస్తా ఉంది. ఐఎఫ్పి ప్యానల్స్ వస్తా ఉన్నాయి. ట్యాబ్స్ కనిపిస్తా ఉన్నాయి పిల్లల చేతులు. కరికులం.
ఇక ఈ ప్రాజెక్టుల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదైతే అభివృద్ధి జరగలేదు జరగలేదు అది ఇది అని మాట్లాడే వాళ్ళు ఒకసారి ఇవన్నీ కళ్ళు తెరిచి చూసి, ఇంకా ఆయన కొద్దిగా చెప్పాడు, పూర్తిగా ఇంకా చెప్పాలి. ఆ ప్రాజెక్టులు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం జరిగింది విషయం అనేది కూలంకుషంగా మీరు అందరూ చర్చించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మద్దతుగా నిలబండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు చంద్రబాబు నాయుడు అభిమానిగా మారిపోవడం బాధాకరమైన విషయం.